ఓం నమః శివాయ. పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు: పూజా గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముందు రోజు పూజ చేసిన అక్షింతలు మరియు పువ్వులు లేకుండా శుభ్రం చేసుకోవాలి. దేవుడి గదిలో దేవుడి విగ్రహాలను శుభ్రం చేశాక బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించాలి. బొట్టు పెట్టడానికి గంధం ఉపయోగిస్తే మంచిది. శివునికి విభూది, విష్ణువునికి గంధం పెట్టాలి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసాక ఒత్తులు వేయాలి. దీపారాధనకు వెండి లేదా రాగి లేదా బంగారం కుందులు వాడితే మంచిది. కుందులలో 3 ఒత్తులు వేసి వెలిగించాలి. ఒక ఒత్తి వేసి వెలిగించకూడదు. కుందును కింద పెట్టకుండా పళ్ళెంలో లేదా ఆకుపైన పెట్టాలి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షింతలు మరియు పువ్వులు ఉంచాలి. నైవేద్యానికి కేవలం వెండి ప్లేట్లు లేదా తమలపాకులలో మాత్రమే పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇవ్వాలి. ఆ హారతి తర్వాత 2 చుక్కల నీళ్లు జల్లి ఆ తర్వాత మనం కళ్ళకి అద్దుకోవాలి. హారతి పూర్తయిన తర్వాత 2 నిమిషాల పాటు మనము అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. స్వామివారి కంటి చూపు నైవేద్యం పైన పడిన అది మహాప్రసాదం అవుతుంది. అప్పుడు మనం ఆ ప్రసాదాన్ని తీసుకొని అందరికీ పంచి పెట్టాలి. ఇలా అన్ని నియమాలను పాటిస్తూ పూజను శ్రద్ధగా చేస్తే మంచి ఫలితం దక్కుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓం నమః శివాయ.